స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
స్నేహితులారా, ఒకసారి జరిగిన కథ చెప్పుకుందాం. యమలోకంలో ఉన్న గొప్ప సభాభవనంలో ధర్మరాజు యముడు తన పెద్ద ఎద్దుపై కూర్చుని ఉన్నాడు. అతని మొహం గంభీరంగా ఉంది. చేతిలో న్యాయానికి చిహ్నమైన దండం పట్టుకుని ఉన్నాడు. అదే సమయంలో దేవర్షి నారదుడు అక్కడికి చేరుకున్నాడు. నారదముని చేతిలో వీణ ఉంది. హృదయంలో భగవంతుని నామం నీరాజనం చేస్తూ నారాయణ నారాయణ అంటూ యముడి ముందు నిలబడ్డాడు. యముడు గౌరవంతో నారదుడిని స్వాగతించాడు. నారదముని వినయంగా నమస్కరించి ఒక సందేహమడిగాడు. ఓ ధర్మరాజా, నీ దగ్గర ఒక సందేహంతో వచ్చాను. స్వర్గానికి ఎవరు వెళతారు? నరకానికి ఎవరు వెళతారు? అది ఎలా నిర్ణయమవుతుంది? ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక పాపం చేస్తాడు. అలాగే ప్రతి పాపి కొంత పుణ్యం కూడా చేస్తాడు. మరి న్యాయం ఎలా జరుగుతుంది? ఎవరు నరకానికి, ఎవరు స్వర్గానికి వెళతారు? యముడు గంభీరమైన స్వరంతో బదులిచ్చాడు. ఓ దేవర్షీ, నీ ప్రశ్న సమంజసం. నిజమే, చాలామంది మనుషుల జీవితంలో పాపం, పుణ్యం రెండూ ఉంటాయి. మా నిర్ణయం వాళ్ల మొత్తం కర్మలమీద, హృదయంలోని భావాలమీద ఆధారపడి ఉంటుంది. రా, నీ ప్రశ్నకు సమాధానం స్పష్టంగా తెలియజేయడానికి కొన్ని ఉదాహరణలు చూపిస్తాను. యముడు తన ఎద్దుపై ఎక్కి ముందుకు సాగాడు. నారదుడు కూడా అతనితో పాటు వెళ్లడానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ యమపురి నుంచి ఆకాశమార్గంలో ఎగరారు. వాళ్లు భూలోకంలో ఒక నగరానికి చేరుకున్నారు. అక్కడ ఒక శాంతమైన బస్తీలో ఒక చిన్న మట్టి గుడిసె కనిపించింది. ఆ గుడిసె ఆంగణంలో ఒక వృద్ధ స్త్రీ నిర్జీవ శరీరం నేలపై పడి ఉంది. చుట్టూ కొంతమంది పొరుగువాళ్లు, కుటుంబసభ్యులు రోదిస్తూ ఉన్నారు. ఆ వృద్ధురాలి కోడలు, కొడుకు దగ్గరలో నిలబడి కన్నీళ్లు కారుస్తున్నారు. నారదుడు చుట్టూ చూసి అడిగాడు, ఓ ధర్మరాజా, ఈ ప్రదేశమేమిటి? ఈ స్త్రీ మరణం ఎలా సంభవించింది? యముడు సమాధానమిచ్చాడు. ఓ దేవర్షీ, ఇది సోమనగరం. ఈ మృత వృద్ధురాలి పేరు శాంత. దీర్ఘాయుషు పూర్తిచేసి ఈ ఉదయం దీని మరణం జరిగింది. ఇప్పుడు దీని ప్రాణం శరీరాన్ని విడిచింది. నీతి నిర్ణయం కోసం దీన్ని నేను తీసుకెళ్లాలి. శాంత కుటుంబం శోకంలో మునిగ ఉండటం చూసి నారదుడు అడిగాడు, ధర్మరాజా, ఈ స్త్రీ జీవితంలో చేసిన కర్మలు ఎలాంటివి? ఈమె స్వర్గానికి వెళ్తుందా, నరకానికి వెళ్తుందా? యముడు ఆ శవం దగ్గర నిలబడి గంభీరంగా చెప్పాడు. ఓ దేవర్షీ, శాంత తన జీవితంలో ఎన్నో పాపాలు చేసింది. ఈమె స్వభావం అత్యంత స్వార్థపరమైనది. ఎప్పుడూ అవసరంలో ఉన్నవాళ్లకు సహాయం చేయలేదు. ఆకలితో ఉన్నవాళ్లకు అన్నం, నీళ్లు ఇవ్వలేదు. ఈమె చాలా లోభిస్వభావం కలది.
తన సుఖం కోసం ఇతరుల బాధలను పట్టించుకోలేదు. అతిథులు లేదా పొరుగువాళ్లు వచ్చినా వాళ్లను ఆదరించడానికి దూరంగా ఉండేది. తన డబ్బు ఖర్చవకుండా జాగ్రత్తపడేది. ఈమె హృదయంలో కరుణ, దయ చాలా తక్కువగా ఉండేవి. ఈ స్వభావాల వల్ల ఈమె ఖాతాలో ఎన్నో పాప కర్మలు చేరాయి. ఇది విన్న నారదుడు ఆందోళనతో, అయితే ఈమె నరకానికి వెళ్లడం ఖాయం కదా అన్నాడు. యముడు చెయ్యి ఆపి, ఆగు దేవర్షీ, శాంత తన జీవితంలో ఒక పుణ్యకార్యం చేసింది. అది ఈమె భారీ పాపాలను కూడా తేలిక చేసింది. ఈమె ప్రతిరోజూ శ్రద్ధగా తన ఆంగణంలో ఉన్న తులసి మొక్కకు నీళ్లు పోసేది. సంవత్సరాల తరబడి ఒక్కరోజూ విడవకుండా తులసి సేవ చేసిన కారణంగా భగవాన్ విష్ణువు పట్ల ఈమె భక్తి నిలిచింది. ఈ నిష్ఠతో కూడిన కర్మ ఫలితంగా ఈమె పాపాలు సమతుల్యంలో తేలిక అయ్యాయి. ప్రతిరోజూ తులసికి నీళ్లు పోయడం వల్ల వచ్చిన ఈ పుణ్యం ఈమెను నరకానికి వెళ్లకుండా కాపాడింది. జీవితమంతా చేసిన పాపాలు ఈ ఒక్క సత్కర్మ ముందు తక్కువ అయ్యాయి. కాబట్టి ఈ స్త్రీ నరకానికి అర్హురాలు కాదు. ఈమెకు తన పుణ్యకార్యం ఫలితం దొరుకుతుంది. ఈమె మార్గం ఇప్పుడు స్వర్గం వైపు ఉంటుంది. నారదుడు ఆశ్చర్యంతో, తులసి సేవ యొక్క గొప్పతనం అద్భుతం. జీవితమంతా స్వార్థంలో మునిగిన స్త్రీని కూడా ఒక సత్కర్మ నరకం నుంచి కాపాడింది. యముడు చిరునవ్వుతో సమ్మతించాడు. నారదుడు సంతృప్తితో మనసు నిండిన భావంతో ఇద్దరూ ముందుకు సాగారు. యముడు, ఓ దేవర్షీ, ఇంకో ఉదాహరణ చూపిస్తాను, రా అన్నాడు. అప్పుడే వాళ్లు ఒక గుండెలు బద్దలయ్యే దృశ్యమున్న దట్టమైన అడవి మార్గంలోకి చేరుకున్నారు. అక్కడ దారి పక్కన ఒక యువతి శవం గాయాలతో చితికిపోయినట్లు పడి ఉంది. ఆ శరీరంపై లోతైన గాయాలు ఏదో జంతువు దాడి చేసినట్లు కనిపించాయి. చుట్టూ భయంకరమైన నిశ్శబ్దం. నారదుడు ఆ యువతి దుర్దశ చూసి బాధపడుతూ, ఓ ప్రభూ, ఈ యువతి మరణం ఎలా జరిగింది? ఈమె ఎవరు? దీనికి ఏమైంది? అని అడిగాడు. యముడు శవం దగ్గరకు వెళ్లి గంభీరంగా చెప్పాడు, ఓ దేవర్షీ, ఇది విరాట్ నగరం సమీపంలోని దట్టమైన అడవి. ఈ మృత యువతి పేరు సుజాత. ఒక సింహం దాడి చేయడం వల్ల ఈమె మరణించింది. కొంత సమయం క్రితం ఈమె ఈ దారిలో వెళ్తుండగా ఆకలితో ఉన్న సింహం దాడి చేసి దీని ప్రాణాలు తీసింది. నారదుడు బాధతో, ఒక యువతి అసమయంలో కాలం చేసింది. ఓ ధర్మరాజా, ఈ యువతి స్వర్గానికి అర్హురాలు కాదా? ఈమె ఏ పాపం చేసింది అడవిలో ప్రాణాలు కోల్పోవడానికి? అన్నాడు. యముడు కఠినంగా కాని న్యాయబద్ధంగా చెప్పాడు, ఓ దేవర్షీ, ఈ సంఘటన బయటనుంచి బాధాకరంగా కనిపిస్తుంది. కాని దీనివెనుక ఈమె స్వంత కర్మల ఫలితముంది. సుజాత తన భర్తతో ఘోరమైన విశ్వాసఘాతం చేసింది. రహస్యంగా మరో పురుషుడిని కలవడానికి ఈ అడవి మార్గంలోకి వచ్చింది.
భర్తను మోసం చేసి వ్యభిచారం చేయడం మహాపాపం. ఈమెకు అడవి ఒంటరిగా ఉంటుందని, తన దుష్కర్మం ఎవరికీ తెలియదని అనుకుంది. కాని అధర్మం దాగదు. సుజాత పాప మార్గంలో అడుగుపెట్టిన క్షణంలోనే దీని దుష్కర్మ ఫలితం సిద్ధమైంది. దారిలోనే ఒక హింస్రమైన సింహం దీని జీవితాన్ని అంతం చేసింది. నారదుడు తలవంచి గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. ధర్మరాజా, ఇలాంటి పాపం కోసం ఈమె నరకం భోగించాలా అని అడిగాడు. యముడు ద్రుజంగా, అవును, భర్తను మోసం చేయడం సాధారణ తప్పు కాదు, విశ్వాసఘాతం అనే మహాపాపం. సుజాత మరణం తర్వాత నరకంలో తన పాపానికి శిక్షను అనుభవించాలి. నారదుడు, ఈమె ఏ నరకంలోకి వెళ్ళాలి అని అడిగాడు. యముడు, దీని ఆత్మను అంధతమిశ్ర అనే ఘోర నరకంలోకి తీసుకెళ్తారు. ఈ నరకం వివాహ జీవితంలో మోసం చేసేవాళ్లకోసం. అక్కడ గాయమైన చీకటి ఉంటుంది, ఆత్మ భయం, వేదనలో ఉంటుంది. సుజాత కూడా ఈ నరకంలో తన పాప ఫలితాన్ని భోగించాలి. అంతేకాదు, తదుపరి జన్మలో ఈమె పశుయోనిలో జన్మిస్తుంది. మానవ జన్మ పొంది పశుత్వ ఆచరణ చేసినందుకు ఈమె పందిగా జన్మిస్తుంది. దీని ఆత్మ చాలా జన్మలపాటు తక్కువ యోనులలో తిరగాలి. నారదుడు ఈ విషయం విని బాధతో తల వంచాడు. ఈ స్త్రీ తన కర్మల ఫలితాన్ని అనుభవించాల్సిందేనని అతనికి అర్థమైంది. యముడు వినయంగా, రా దేవర్షీ, ముందుకు వెళదాం. ఇంకా చూడాల్సిన ఉదాహరణలు ఉన్నాయి. నారదుడు ఆ యువతి శవం వైపు కరుణతో చూసి యముడితో పాటు ముందుకు సాగాడు. కొద్ది సమయంలో వాళ్లు ఒక పవిత్ర నగరంలోని పురాతన గుడి ముందుకు చేరుకున్నారు. గుడిద్వారం దగ్గర ఒక బ్రాహ్మణుడి నిర్జీవ శరీరం పడి ఉంది. అతని దగ్గర పూజకు సంబంధించిన మాల, పూలు చెల్లాచెదురుగా ఉన్నాయి. అతను పూజ చేస్తూ అకస్మాత్తుగా కుప్పకూలి మరణించినట్లు కనిపించింది. కొంతమంది భక్తులు, పూజారులు అతని చుట్టూ నిశ్చేష్టంగా నిలబడి ఉన్నారు. నారదుడు ఈ దృశ్యం చూసి, ఓ ధర్మరాజా, ఇతను బ్రాహ్మణుడిలా కనిపిస్తున్నాడు. గుడి ముందు ఇతని మరణం జరిగింది. బహుశా ఇతను జీవితమంతా రోజూ భగవంతుని పూజించి ఉంటాడు. అలాంటి వ్యక్తి నేరుగా స్వర్గానికి వెళతాడు కదా? ఈ బ్రాహ్మణుడు స్వర్గానికి అర్హుడు కాదా అని అడిగాడు. యముడు గంభీరంగా వివరించాడు. ఓ దేవర్షీ, ఈ బ్రాహ్మణుడి పేరు భూషణశాస్త్రి. ఇతను రోజూ పూజాపాహ్యం చేసేవాడు నిజమే. కాని ఇతని ఆచరణలో కపటముండేది. ఇతను తన బ్రాహ్మణత్వాన్ని దుర్వినియోగం చేశాడు. స్వార్థం కోసం ధర్మాన్ని వ్యాపారంగా మార్చాడు. పూజలు, హోమాలు చేయడం కేవలం ఎక్కువ దక్షిణ ఇచ్చేవాళ్ల కోసమే చేసేవాడు. పేద భక్తులను పూజ చేయడానికి నిరాకరించేవాడు లేదా వాళ్లతో దురుసుగా ప్రవర్తించేవాడు.
భగవంతుని భక్తి కంటే డబ్బు ఆశే ఎక్కువగా ఉండేది. అంతేకాదు, ఇతను ఎన్నోసార్లు జనాలను మోసం చేశాడు. యజ్ఞాలు, హోమాల పేరుతో ఎక్కువ డబ్బు వసూలు చేసేవాడు, కాని కర్మకాండాలను సరిగా చేసేవాడు కాదు. ధర్మం పేరుతో బాధ్యత నుంచి తప్పుకున్నాడు. నిజమైన బ్రాహ్మణుడి కర్తవ్యం సమాజాన్ని ధర్మపరాయణంగా మార్చడం. కాని ఇతను ధర్మాన్ని ఆడంబరంగా మార్చి లోభం, మోసం చేశాడు. ఇవన్నీ పెద్ద పాపాలు. నారదుడు బాధతో, మరి ఇతని రోజూ పూజలు చేయడం వల్ల ఏ పుణ్యం రాలేదా? ఏదో ఒక విధంగా భగవంతుని ఆరాధన చేశాడు కదా అని అడిగాడు. యముడు గంభీరంగా, భక్తి హృదయం నుంచి రాకపోతే, లోభంతో చేస్తే పుణ్యం రాదు. ఈ వ్యక్తి పూజను కేవలం ఒక ఔపచారికతగా మార్చాడు, డబ్బు సంపాదించడానికి. కాబట్టి ఇతని పూజల వల్ల వచ్చిన పుణ్యం నీచమైనదే. బదులుగా ధర్మం పేరుతో జనాలను మోసం చేయడం వల్ల ఇతను ఎక్కువ పాపానికి భాగస్వామి అయ్యాడు. నారదుడు సమ్మతిస్తూ తల ఊపాడు. బాధతో, మనసు పవిత్రంగా లేకపోతే బయటి పూజలకు అర్థం లేదని అర్థమైంది. ధర్మాన్ని దుర్వినియోగం చేసే బ్రాహ్మణుడు కూడా నరకానికి వెళ్తాడు అన్నాడు. యముడు నిశ్చయంగా, అవును దేవర్షి, భూషణశాస్త్రి నరకానికే వెళ్ళాలి. ఇతని పాపాల ప్రకారం సూచీముఖ నరకంలో శిక్షను అనుభవించాలి. ఈ నరకం కపటంతో డబ్బు సంపాదించి ఏ సత్కార్యం చేయనివాళ్లకోసం. అక్కడ ఆత్మకు పదునైన సూదులతో భయంకరమైన వేదన, తీవ్రమైన ఆకలి, దాహం భోగించాలి. భూషణశాస్త్రి తన లోభం, మోసం పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఈ నరకాన్ని భోగించాలి. నారదుడు ఒక బ్రాహ్మణుడు అయినా నరకం భోగించాల్సి రావడం చూసి వ్యథితుడయ్యాడు. యముడు సమ్మతిస్తూ ముందుకు వెళదాం అన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుడి శవం వైపు చివరిసారి చూసి యముడితోపాటు తదుపరి స్థలానికి బయలుదేరాడు. కొద్ది క్షణాల్లో వాళ్లు మరో బస్తీలోకి చేరుకున్నారు. అక్కడ ఒక శిథిలమైన ఇంటి బయట జనం గుమిగూడి ఉన్నారు. దగ్గరలో ఒక స్త్రీ శవం నేలపై పడి ఉంది. ఆమె వేశ్య అని స్పష్టంగా కనిపించింది. బహుశా దీర్ఘకాల వ్యాధి, కష్టాలు అనుభవించి మరణించినట్లు తెలిసింది. చుట్టూ రెండు మూడు స్త్రీలు కళ్లలో కన్నీళ్లతో నిలబడి ఉన్నారు. వాళ్లు ఆమె చివరి క్షణాల్లో సంరక్షణ చేశారు. ఆ స్త్రీ మొహంలో ఒక వింతైన సంతృప్తి కనిపించింది. చివరి క్షణాల్లో ఆమెకు శాంతి లభించినట్లు అనిపించింది. ఈ దృశ్యం చూసిన నారదుడు మనసులో, ఓ ధర్మరాజా, ఈ స్త్రీ తన జీవితాన్ని వ్యభిచారంలో గడిపింది. అలాంటి అధర్మ జీవితం గడిచిన ఆత్మకు నరకమే దక్కుతుందని నా అంచనా. ఈ వేశ్య నరకానికి వెళ్ళదా అని అడిగాడు. యముడు సౌమ్యంగా, నిశ్చలంగా, ఓ దేవర్షీ, ప్రతి జీవి పరిస్థితులు వేరు. బయటకు కనిపించేది పూర్తి సత్యం కాదు. నిజమే, బయటినుంచి చూస్తే ఈ స్త్రీ పాపమే జీవితం గడిపింది. కాని ఈమె హృదయంలో భగవంతుని పట్ల అపార భక్తి ఉంది.
ఈ స్త్రీ పేరు ప్రభ. ప్రభ తన ఇష్టంతో ఈ మార్గాన్ని ఎంచుకోలేదు. యవ్వనంలో ఈమెను మోసగించి వ్యభిచారం అనే చీకటి గుండెల్లోకి నెట్టేశారు. సమాజం ఈమెను తిరస్కరించింది. కాని ఈమె తన మనసులో భగవంతుని పట్ల శ్రద్ధను ఎన్నడూ చంపుకోలేదు. ప్రభకు తననుంచి జరిగే పాపాల గురించి ఎప్పుడూ పశ్చాత్తాపముండేది. కాని బలవంతంగా ఆ జీవితం నుంచి బయటపడలేకపోయింది. అయినా ఈమె తన ఆత్మజ్యోతిని ఆరిపోనివ్వలేదు. రోజూ భగవంతుని స్మరణ చేసేది, మనసులో ప్రార్థన చేసేది. తన స్వల్ప సాధనాలతో కూడా యథాశక్తి సత్కార్యాలు చేసేది. రోజూ మిగిలిన ఆహారాన్ని వీధి కుక్కలకు పెట్టేది. ఒక్కోసారి అనాథ బిడ్డలకు భోజనం పెట్టేది. ఈమె హృదయంలో దయ, ప్రేమ ఉండేవి. ఎవరి ఇంటినీ ఉద్దేశపూర్వకంగా నాశనం చేయడానికి ప్రయత్నించలేదు. బలవంతంగా ఉన్న పాప జీవనంలో కూడా భగవంతుని నామంతో అనుసంధానంగా ఉండి శక్తిమేరకు మంచి చేసింది. ఇది విన్న నారదుడి హృదయం కరిగిపోయింది. గంభీరంగా, ఓ ధర్మరాజా, ఇలాంటి పరిస్థితిలో ఈ ఆత్మ నిర్ణయమేమిటి? ఈమె అనుకోకుండా చేసిన పాపాలు నరకానికి నడిపిస్తాయా, లేక ఈమె భక్తి, పుణ్యం ఈమెను కాపాడతాయా అని అడిగాడు. యముడు సౌమ్యంగా, ఓ నారదా, ప్రభ విషయంలో ఈమె నిష్కపట భక్తి, దయాపూర్వక కర్మలు ఈమె పాపాలపై భారీగా నిలిచాయి. పరిస్థితుల వల్ల ఈమె పాప జీవితం గడిచింది నిజమే. కాని భగవంతుడు ఈ సత్యాన్ని తెలుసు, ఈమె బలవంతంగా ఆ మార్గంలోకి నడిచిందని. ఈమె హృదయం నుంచి భగవంతుని పిలిచింది, ప్రాణిమాత్రంపై దయ చూపింది. ఇవే ఈమె గొప్ప పుణ్యాలయ్యాయి. కాబట్టి న్యాయం ఈమె నరకానికి వెళ్లదని చెబుతోంది. దీనికి విరుద్ధంగా మరణం తర్వాత స్వర్గలోకంలో స్థానం లభిస్తుంది. అక్కడ ఈమె దుఃఖాలు అంతమవుతాయి, ఈమె ఆత్మకు శాంతి లభిస్తుంది. ఇది విన్న నారదుడి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. గద్గద స్వరంతో, ధర్మరాజా, నీవు నాకు ఈ రోజు గొప్ప నీతిని నేర్పించావు. సచ్చిదానంద భక్తి, నిర్మల హృదయం ఏ పాపం కంటేనూ గొప్పవి. ప్రభలాంటి తిరస్కృత స్త్రీని కూడా భగవంతుడు ఆమె నిష్కపట ప్రేమ, దయవల్ల తారించాడు. ఇది నాకు గొప్ప పాణ్యం. యముడు గంభీరంగా, దేవర్షీ, భగవంతుడు అందరి హృదయ భావాన్ని చూస్తాడు, మేము దాని ప్రకారమే న్యాయం చేస్తాము. రా, ముందుకు వెళదాం. నారదుడు ప్రభ శాంతమైన ముఖాన్ని నమస్కరించి మనసులో ప్రభ ఆత్మకు స్వర్గంలో శాంతి లభించాలని ప్రార్థించాడు. వాళ్లు కొంత దూరం ముందుకు సాగి ఒక అడవి మార్గంలోకి చేరుకున్నారు. అక్కడ ఒక ధ్వంసమైన రథం తలకిందులుగా పడి ఉంది. రథం ఒక చక్రం విడిపోయి గుర్రాలు వ్యాకులంగా నిలబడి ఉన్నాయి. రథం దగ్గర రాజవస్త్రాలు ధరించిన ఒక పురుషుడు మృతంగా నేలపై పడి ఉన్నాడు. అతని తలనుంచి రక్తం పొడిపోయి ఉంది. చుట్టూ కొంతమంది సైనికులు, సేవకులు తమ రాజు శవం దగ్గర రోదిస్తున్నారు. ఈ దృశ్యం చాలా బాధాకరంగా ఉంది.
నారదుడు ఆ శవాన్ని చూసి, ఓ యమరాజా, ఇతను రాజులా కనిపిస్తున్నాడు. రాజచిహ్నాలు, వస్త్రాలు చూస్తే రథ దుర్ఘటనలో ఇతని మరణం జరిగినట్లు తెలుస్తోంది. మనం ఇక్కడ ఎందుకు ఆగాము? అని అడిగాడు. యముడు, దేవర్షీ, నీ అంచనా సరైనది. ఇతను రాజే. ఇతని పేరు వీరసేన. ఇతను సమీపంలోని ధర్మగజ్ రాజ్యం నరేసుడు. రాజ్యభ్రమణం చేస్తుండగా రథం చక్రం ఒక్కసారిగా విడిపోయింది. రథం పల్టీ కొట్టడం వల్ల తలకు గట్టిగాయమై వెంటనే మరణించాడు. ఇతని జీవనయాత్ర ఇక్కడే ముగిసింది. ఇప్పుడు ఇతని ప్రాణాన్ని తీసుకెళ్లి కర్మల లెక్క తీర్చాలి. నారదుడు బాధతో, ఓ ధర్మరాజా, రాజా వీరసేన జీవితం ఎన్నో పుణ్యాలతో నిండి ఉంటుంది కదా. ఇతను తన ప్రజలను పోషించి ఉంటాడు, దాన ధర్మాలు చేసి ఉంటాడు. అలాంటి ధర్మపరాయణ రాజు స్వర్గానికి అర్హుడు కాదా? అని అడిగాడు. యముడు గట్టిగా ఊపిరి తీసుకుంటూ, దేవర్షీ, వీరసేన ఒక ఆదర్శవంతమైన రాజు. ప్రజలను రక్షించాడు, పేదలకు దానం చేశాడు, ఆకలితో ఉన్నవాళ్లకు భోజనం పెట్టాడు, గుళ్ళు కట్టించాడు, న్యాయం, శాంతి స్థాపనకు ఎల్లప్పుడూ కృషి చేశాడు. తన గుణాల వల్ల ఎన్నో పుణ్యాలు సంపాదించాడు, స్వర్గలోకానికి అర్హుడిలా కనిపిస్తాడు. నారదుడు, మరి ఈ ఆత్మ స్వర్గానికే వెళ్తుంది కదా? అన్నాడు. కాని యముడి మొహం ఇంకా గంభీరంగా ఉంది. ఏదో చింత మిగిలినట్లు కనిపించింది. నారదుడు జిజ్ఞాసతో చూశాడు. యముడు నెమ్మదిగా కహిన స్వరంతో, దేవర్షీ, వీరసేన ఎన్నో పుణ్యాలు చేసినా దురదృష్టవశాత్తు ఒక పాపం ఇతని పుణ్యాలను కప్పివేసింది. ఇతను చివరికి నరకాన్ని చూడాలి. నారదుడు ఆశ్చర్యంతో, అలాంటి ఏ పాపం ఈ గొప్ప రాజు పుణ్యాలపై భారీగా నిలిచింది? అన్నాడు. యముడు రాజు శాంతమైన ముఖం వైపు చూస్తూ, వీరసేన తన గురువును ఘోరంగా అవమానించాడు. ఒకసారి రాజకీయ విషయంలో గురువు ఇతనికి కయిన సత్యం చెప్పాడు. కాని రాజు అహంకారంతో నిండిపోయి కోపంతో గురువును సభనుంచి అవమానించి బయటకు గెంటాడు. గురువు అవమానం అత్యంత పెద్ద అపరాధం. ఎందుకంటే గురువు దేవునితో సమానం. వీరసేన ఈ చర్యకు పశ్చాత్తాపం చేయలేదు, ప్రాయశ్చిత్తం చేయలేదు. ఈ ఒక్క పాపం ఇతని మిగతా పుణ్యాలను కాలరాయడం చేసింది. నారదుడు నెమ్మదిగా, ఒక్క తప్పువల్ల ఇంత పుణ్యవంతమైన రాజుకూడా నరకం భోగించాలా? అన్నాడు. యముడు గంభీరంగా, అవును, గొప్ప పుణ్యం కూడా గురుద్రోహంలాంటి పాపం ముందు నిష్ఫలమవుతుంది. వీరసేన ఎన్నో మంచి పనులు చేశాడు. కాని గురువును అవమానించడం వల్ల ఆ పుణ్యం అంతా పోగొట్టుకున్నాడు. ఇతను తన కర్మఫలం నుంచి తప్పించుకోలేడు. నారదుడు గాయమైన శోకంతో, వీరసేన ఆత్మ ఏ నరకంలోకి వెళ్ళాలి? అని అడిగాడు. యముడు, ఇతనికి కాలసూత్ర నరకం నిర్ణయించబడింది. ఈ నరకంలో ఇతని ఆత్మను అసహనీయమైన వేడిలో ఉంచుతారు.
ఇతను రాగిలా కాగే భూమిపై నిరంతరం పరుగెత్తాలి, భయంకరమైన ఆకలి, దాహం యాతనను భోగించాలి. గురువు అవమానం పాపం నుంచి ఇతని ఆత్మశుద్ధి అయ్యేవరకు ఈ యాతన భోగించాలి. నారదుడు బాధతో, ఒక్క అపరాధం వల్ల ఇంత ధర్మాత్ముడైన రాజుకూడా ఘోరయాతనలు అనుభవించాలని బాధగా ఉంది. కాని న్యాయం అటలమైనది. అతను చేతులు జోడించి దివంగత రాజుకు శ్రద్ధాంజలి అర్పించాడు. యముడు, రా దేవర్షీ, ఇంకా కొన్ని ఉదాహరణలు ఉన్నాయి అని ముందుకు సాగాడు. నారదుడు గంభీర మనస్సుతో అతనితో పాటు తదుపరి స్థలానికి వెళ్లాడు. వాళ్లు ఒక పర్వత మార్గంలోకి చేరుకున్నారు. అక్కడ చుట్టూ ఎత్తైన రాళ్లు ఉన్నాయి. ఆ దారికింద ఒక వ్యక్తి శవం రాళ్లపై పడి ఉంది. చుట్టూ ధ్వంసమైన సారాయి హాండీలు, గిన్నెలు చెల్లాచెదురుగా ఉన్నాయి. అతను పర్వత దారిలో పడి మరణించినట్లు, అతనితో తీసుకెళ్తున్న సారాయి సామాను కూడా ధ్వంసమైనట్లు కనిపించింది. వాతావరణంలో తీవ్రమైన సారాయి వాసన వ్యాపించింది. దూరంగా కొంతమంది గ్రామస్తులు భయం, జంకుతో ఈ దుర్ఘటనను చూస్తున్నారు. నారదుడు శవాన్ని, చుట్టూ చెల్లాచెదురైన సారాయిని చూసి, ఓ యమరాజా, ఇక్కడ ఏం జరిగింది? ఈ వ్యక్తి ఎవరు? ఇతని మరణం ఎలా సంభవించింది? అని అడిగాడు. యముడు శవం దగ్గర నిలబడి, దేవర్షీ, ఇది మదనపురం సమీపంలోని పర్వతమార్గం. ఈ మృత వ్యక్తి పేరు గంగు షడిక్. షడిక్ అంటే సారాయి అమ్మేవాడు. ఇతను సారాయి వ్యాపారి. ఈ హాండీలు ఇతనివే. ఈ దారిగుండా సారాయిని తన గ్రామానికి తీసుకెళ్తుండగా బహుశా పాదం జారడం లేదా మత్తులో ఉండడం వల్ల గాయమైన లోయలో పడి మరణించాడు. నారదుడు గంగు షడిక్ శవం వైపు చూస్తూ, ఇతను సారాయి అమ్మి జీవనం సాగించాడు. సారాయి అమ్మడం పాపమా, ఓ ధర్మరాజా? అని అడిగాడు. యముడు ద్రుజంగా, అవును దేవర్షీ, సారాయి మనిషిని అధర్మం వైపు నడిపిస్తుంది. సారాయి తాగేవాడు తన వివేకాన్ని కోల్పోయి ఎన్నో పాపాలు చేస్తాడు. సారాయి అమ్మేవాడు అనేకుల పాపాలకు కారణమవుతాడు. గంగు షడిక్ తన లాభం కోసం ఎన్నో కుటుంబాలను నాశనం చేశాడు. ఇతను అమ్మిన సారాయి వల్ల ఎందరో పురుషులు వ్యసనంలో మునిగి తమ కర్తవ్యాన్ని మరిచారు. కుటుంబాలకు కష్టాలు తెచ్చారు, డబ్బు వృధా చేశారు. ఇవన్నీ తెలిసినా డబ్బులోభంతో జనాలను మత్తులోకి నెట్టాడు. ఎందరినో ఈ వ్యసనంలో ఇరికించాడు. దీనివల్ల ఇతని పాపం చాలా పెరిగింది. నారదుడు గంభీరంగా, నీవు సరిగ్గా చెప్పావు. ఈ వ్యక్తి పరోక్షంగా ఎన్నో అపరాధాలకు జన్మనిచ్చి ఉంటాడు. ఇలాంటి ఆత్మతో న్యాయం ఎలా జరుగుతుంది? అన్నాడు. యముడు ప్రకటించాడు, ఇలాంటి ఆత్మ ఘోర నరకానికి అర్హమైనది. గంగు షడిక్ను రౌరవ నరకంలోకి పంపుతారు.
ఈ నరకం తమ సుఖం కోసం ఇతరులను బాధపెట్టి కుటుంబాలను నాశనం చేసినవాళ్లకోసం. అక్కడ విషపూరిత సర్పాలు ఆత్మను నిరంతరం కాటేసి వేదన కలిగస్తాయి. ఇతను ఇతరుల జీవితంలో విషం చల్లినట్లే నరకంలో సర్పాల విషాన్ని భోగించాలి. నారదుడు కళ్ళు మూసుకున్నాడు. దయతో కూడిన స్వరంతో, ఇతను ఇతరులకు ఇచ్చిన విషం ఇప్పుడు ఇతనే భోగించాలి. ఇతని ఆత్మ కఠిన శిక్షను అనుభవించాలి. యముడు గంభీర స్వరంతో, న్యాయ విధానం అందరితో నిష్పక్షపాతంగా ఉంటుంది. ఇంకో చివరి స్థలం మిగిలి ఉంది. దాన్ని చూస్తే నీ ప్రశ్నకు పూర్తి సమాధానం లభిస్తుంది. నారదుడు యముడి వెనుక ముందుకు సాగాడు. యముడు, నారదుడు తమ చివరి ప్రదేశానికి చేరుకున్నారు. అది ప్రేమగ్రామం అనే చిన్న నగరం. అక్కడ ఒక సన్నని గల్లీ మొగలిలో ఒక యువతి శవం పడి ఉంది. చుట్టూ జనం గుమిగూడి ఉన్నారు. కాని వాళ్ల మొహాల్లో కరుణలేదు. కేవలం కిటుకిటు మాటలు, నిందాభావాలు కనిపించాయి. ఆ యువతి ఒంటరిగా మరణించింది. ఆమె చివరి క్షణాల్లో ఎలాంటి వేదన అనుభవించిందో ఎవరికీ తెలియదు. నారదుడు ఆ శవం వైపు చూశాడు. ఆ యువతి అందమైనది. కాని ఆమె మొహం వాచిపోయి ఉంది. ఆమె తన శరీరంపైనే గాయాలు చేసుకున్నట్లు కనిపించింది. అతను అడిగాడు, ఓ యమరాజా, ఈమె ఎవరు? ఈమె మరణం ఎందుకు జరిగింది? యముడు గంభీరంగా, దేవర్షీ, ఈ యువతి పేరు సోమవతి. ఈమె అవివాహిత, ఈ నగర నివాసి. ఒక వివాహిత పురుషుడితో ఈమెకు సంబంధముండేది. ఆ పురుషుడు ప్రేమభ్రమలో ఈమెను వాడుకున్నాడు. సోమవతి గర్భవతి అయినప్పుడు ఆ పురుషుడు ఆమెను విడిచిపెట్టాడు. సోమవతి భయాందోళనలో మునిగిపోయింది. సమాజం దృష్టి, తల్లిదండ్రుల భయం, లోకనింద ఆందోళన ఆమె హృదయాన్ని కుంగదీశాయి. సోమవతి తన పొట్టపై గుద్దులు గుద్ది గర్భస్థ శిశువును హత్య చేసింది. ఆ శిశువు జీవంతో ఉందని, ఆత్మ ఉందని ఆమెకు తెలుసు. అయినా కోపం, భయం, లజ్జలో అంధురాలై తన కడుపులోని జీవాన్ని నాశనం చేసింది. నారదుడి కళ్ళు కన్నీళ్లతో నిండాయి. నెమ్మదిగా, ఇలాంటి పాపం చేస్తూ ఆమెకు భయం వేసినట్లు లేదా? ఆమెలో ఏమైనా పశ్చాత్తాపముందా అని అడిగాడు. యముడు, లేదు దేవర్షీ, మరణం వరకు ఆమెకు పశ్చాత్తాపం రాలేదు. తాను తనను తాను కాపాడుకున్నానని భావించింది. గర్భహత్య మహాపాపమని ఒప్పుకోలేదు. ఒకవేళ ఈ పాపం అనుకోకుండా జరిగి ఉంటే, ఆమె ఏడ్చి, పశ్చాత్తాపం చేసి, ప్రాయశ్చిత్తం చేసి ఉంటే బహుశా కరుణ లభించేది. కాని ఆమె గర్వంగా తన భారాన్ని తేలిక చేసుకున్నానని చెప్పుకుంది. ఆమె తన శిశువును హత్య చేసిన హంతకురాలైంది. నారదుడు విస్మయంతో, ఓ ధర్మరాజా, దీని నిర్ణయమేమిటి అన్నాడు. యముడు కఠిన స్వరంతో, సోమవతిని కుంభీపాక నరకంలోకి పంపుతారు. ఈ నరకం గర్భహత్య, శిశుహత్య, నిరపరాధ హత్య చేసేవాళ్లకోసం. అక్కడ ఆమె శరీరాన్ని ఉడికే నూనె గిన్నెల్లో వేస్తారు.
రాత్రింబవళ్లూ ఆమె ఆత్మ తల్లి ప్రేమకోసం వచ్చిన ఆ శిశువు కేకలను వింటుంది. కాని తల్లే ఆ శిశువును చంపింది. నారదుడు, ఈమెకు వేరే పాపాలు కూడా ఉన్నాయా అని అడిగాడు. యముడు, ఈమె జీవితంలో వ్యభిచారం, కపటం, మోసమున్నాయి. కాని అవి క్షమించబడేవి, ఒకవేళ ఆమె పశ్చాత్తాపం చేసి ఆ అజన్మజీవాన్ని కాపాడి ఉంటే. కాని నిరపరాధ జీవహత్య అతిపెద్ద అధర్మం. యముడు నారదుడి వైపు చూసి గంభీరంగా కాని సంతోషంగా, దేవర్షీ, ఈ ఏడు విభిన్న ఉదాహరణలలో నీవు చూశావు, ఎవరు స్వర్గానికి, ఎవరు నరకానికి వెళతారు, అది ఎలా నిర్ణయమవుతుందని. నీ ప్రశ్నకు సమాధానం దొరికిందని ఆశిస్తున్నాను. నారదుడు గౌరవంగా తలవంచి, అవును ధర్మరాజా, నా సంశయం తీరిపోయింది. మనిషి పాపాలు, పుణ్యాలే అతను నరకానికా స్వర్గానికా వెళతాడని నిర్ణయిస్తాయని స్పష్టంగా చెప్పావు. ఒక చిన్న సత్కర్మ కూడా నరకం నుంచి కాపాడగలదు. ఒక పెద్ద పాపం అన్ని పుణ్యాలపై భారీగా నిలుస్తుంది. ఈ జ్ఞానాన్ని తీసుకెళ్లి ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయాలని, పాపం నుంచి దూరంగా ఉండాలని నేర్చుకున్నాను. యముడు సంతృప్తితో తల ఊపి, నీకు సమాధానం దొరకడం సంతోషం. నీవు ఈ జ్ఞానాన్ని లోకంలో పంచు, జనం ధర్మమార్గం పట్టాలి. నారదుడు చేతులు జోడించి యముడిని నమస్కరించి, ధన్యవాదాలు ధర్మరాజా, నీవు నా కళ్ళు తెరిపించావు. ఈ జ్ఞానాన్ని లోకానికి చాటి ధర్మమార్గం అనుసరించమని చెబుతాను. యముడు అతనికి ఆశీర్వాదమిచ్చాడు. నారదుడు నారాయణ నారాయణ అంటూ స్వర్గలోకం వైపు తిరిగివెళ్లాడు. యముడు తన ఎద్దుపై యమలోకం తిరిగివెళ్లాడు. నారదుడి మనసులో స్వర్గం, నరకం నిర్ణయం మనిషి స్వంత కర్మలమీద ఆధారపడి ఉంటుందని స్పష్టమైంది. భగవంతుని స్మరణ చేస్తూ ఈ ధర్మ సందేశాన్ని అందరికీ చాటడానికి నారదుడు ముందుకు సాగాడు. స్నేహితులారా, ఈ విధంగా మనిషి కర్మల ఆధారంగా స్వర్గం, నరకం లభిస్తాయి. నీవు ఎన్ని పాపాలు చేసినా ఒక గొప్ప పుణ్యం నీ పాపాలను నాశనం చేయగలదు. అలాగే నీవు ఎన్ని పుణ్యాలు చేసినా ఒక మహాపాపం నీ పుణ్యాలను నాశనం చేయగలదు. కాబట్టి జీవితంలో పాపం చేయడం కంటే ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయడమే ఉత్తమం. ఈ కథ మీ హృదయాన్ని తాకి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ కథ ద్వారా మనం నేర్చుకున్న గొప్ప నీతి, మన జీవితంలో ధర్మమార్గాన్ని అనుసరించడం, దయ, కరుణ, నిష్కపట భక్తితో జీవించడం. ఒక చిన్న సత్కార్యం కూడా మనల్ని నరకయాతన నుంచి కాపాడగలదు. కాని ఒక పెద్ద పాపం మన పుణ్యాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ మంచి చేయండి, హృదయంలో భగవంతుని స్మరణ ఉంచండి. ఈ కథ మీకు నచ్చి ఉంటే దయచేసి మీ హృదయపూర్వక అభిప్రాయాన్ని తెలియజేయండి. జై శ్రీకృష్ణ అని వ్యాఖ్యలలో రాయండి. ఈ రకమైన హృదయస్పర్శి, ధర్మబద్ధమైన కథలు మరింత తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సమయం, శ్రద్ధకు ధన్యవాదాలు. భగవంతుడు మీ అందరికీ శాంతి, సంతోషం ప్రసాదించాలని కోరుకుంటున్నాను.